మీకు విషయం చెప్తాను. చాలామంది యేసుక్రీస్తు ప్రభు అద్భుతములు చేయడా, సూచక్రియలు జరిగించడా? ఆయన చాలా చేస్తాడు. మీకు యోహాను సువార్త ఆరో అధ్యాయం రెండవ వచనంలో, యోహాను సువార్త ఆరో అధ్యాయం రెండవ వచనంలో రోగులు ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. రోగులు ఎడల ఆయన జరిగిస్తున్న సూచక్రియలను చూసి చాలామంది యేసు ప్రభు వారిని వెంబడించారట్లా, వెంబడించారట. చాలామంది వెంబడించారట. అంటే ఈయన వెంబడిస్తే చాలు సూచక్రియ, ఏదో ఒక సూచక్రియ జరగకుండా ఉంటుందా, అద్భుతం జరగకుండా ఉంటుందని చెప్పేసి ఆయన వెంబడించే వారు చాలామంది ఉన్నారట. అంటే బ్రతుకు మారకపోయినా, జీవితం కుదురు లేకపోయినా, అర్థమైందా, లైఫ్ చేంజ్ చేసుకోకపోయినా, అర్థమైందా, పిల్లల పెళ్ళిళ్ళ కోసం వెంబడించేవారు కొందరు, అర్థమైందా, డాక్టర్ల వల్ల ఏ మాత్రం కూడా కుదరని రోగం ఇతని ద్వారా ఇతని ద్వారా అద్భుతం జరుగుతుందని చెప్పేసి వెంబడించేవారు మరికొందరు. కొందరు అంటా ఉంటారు, ఏమంటారంటే ఈ సమయంలో నా కొడుకు జీవితంలో అద్భుతం చేస్తే నేను నా కుటుంబం మందిరానికి వచ్చేస్తామంటారు. మరికొందరు ఏమంటారంటే ఈ అద్భుతం జరిగితే, ఈ మేలు జరిగితే నేను తప్పకుండా ప్రభువును పట్టుకొని ఉంటాను, ప్రభుని విడిచిపెట్టను. ఈ సూచక్రియ జరిగితే నేను ఇన్ని రోజులు నేను ప్రభుని వెంబడించి మొక్కుకుంటాను, ప్రభు పాద సన్నిధిలో ఉండిపోతాను సుమియోన్లా అన్నాలని చెప్పి కొందరు మొక్కుకుంటూ ఉంటారు. ఈ అద్భుతం జరిగితేనే అని వెంబడించేవారు చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుతం జరిగితే ఉపవాసం ఉంటాను, ఈ అద్భుతం జరిగితే నేను ప్రభు సన్నిధిలో ఉంటాను, చర్చి మానను, చక్కగా ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాను, నేను ఈ అద్భుతం జరిగితే కృతజ్ఞత మీటింగ్ పెట్టుకుంటాను, ఈ సూచక్రియ జరిగితే నా కుటుంబంలో నా కుటుంబ సమేతంగా ఇంత నేను చదివించుకొని నేను మహిమార్థంగా దేవునికి సంఘములో నా సాక్ష్యాన్ని తెలియజేస్తానని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉంటారు. క్రైస్తవులు జరిగితే అని మాట మాట్లాడకూడదు, జరగకపోయినా నా దేవుని వెంబడిస్తాను. ప్రభు స్తోత్రం.